ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు వస్తాడు అడుగుతా నేనెందుకు మీరే దించుకోండి 미사플로의 기라니, 딜바레 둘레니가 데려가게. 하마 앞에 해코. 노르무스칸 굳소. 아루스타, 아루스타. 이거 살면가요 아직 말이 잘 걸어라. 네걸어보 아, 아 Hætti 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 Hætti

పేరు మనీషా నాకు తెలుసురా ఆ షుగర్ చిలక ఎవరు రా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునే సరికి తలక ప్రాణం పలకొచ్చింది మనీషాయి డ్రెస్సు వేసుకున్నానని పిల్ల తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనీషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్ ఈ పిల్ల తరంటు కానీ నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమన్స్ చేయాలి మనిషా అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి ఆ వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్ మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కి ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టారు ఇంకో బాగా గుర్తుందిగా వెళ్ళి శక్సిగా కరువు కరు కుక్కటకైనా మనిషి కాటుకైనా ఒకే ఒక రాక్టర్ రాము అని అతని దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటే డాక్టర్ ఎవరు అమ్మాయికి కుక్క ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరికి వచ్చింది ఎవరు కుక్క కాదు అమ్మాయి అమ్మాయ ఆ అమ్మాయి కుక్క జోలుకి వెళ్ళడం అమ్మాయి నా జోలు రావడం దీనికి ఒక గంటకి మందులుగానే హెల్ప్ అమ్మ చెప్పు డాట్ చఠా ఐఎం డాక్టర్ హియర్ ఆఫ్ ఫాల్ యూర్ కంపౌండ్ హ్యాడ్ ఎవరి డాక్టర్ ఎక్స్రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే మా ఎక్స్రే నా సపోసు ఇది కల టీవీలో శ్రీ హెయిరాయి ఆయట आई ये यार कह दूँ मिस मेरे चपरो की रानी मेरे पास तेरे भग नहीं उसका कर्ज़ चिंदी आम आई ने मनीषा प्लान इजी यस पढ़ को उसको कैचर मरे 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 అలా నన్ను ఇప్పుడు మీరు తెలిసాక స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు చెప్పను ఒక రాని అనుకోకండి పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాళ్ళు అలాగే మాట్లాడతారు ఆపరేషన్ చేయాల్సింది అన్నట్టు మీరు కాఫీ దాకా హాలిస్తారా కాఫీ కాఫీ రైట్ రెండు కాఫీ తీసుకురా డాక్టర్ హియర్ అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్ అది మిమ్మల్ని ఎక్కడ వచ్చింది టెన్నిస్ కోట్ లో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద రాక్షస్ కుక్క ఎలా కరిచేసిందో అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటారా కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు ఎందుకు వచ్చావు మీరు పేద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అడి జరుగు అడి జరుగు మిమ్మల్ని కుక్క ఆడదమ్మ కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఈ ఎంత రొమాంటిక్ ఆ కుక్కతో నీ కజినట్టు దాని పొగుడుతున్నాడు అంత సరే అగలు అగలు మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా ఇలా గట్టిగా పట్టుకురా నేను పట్టుకున్నా లేదు అక్కడికి వెళ్ళి అదే చూ

పొట్టు చుట్టి ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా నీకు ఒక ఇంజక్షన్ ఆ నా కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలియదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక కాదు బొడ్డు చుట్టు అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్ల సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే నేనే చేస్తాను అక్కడ కళ్ళ మూసుకోండి అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది